కావాలని కోరుకుంటాం కదా మనము. వర్షము ఒక సంపదనే, ధనధాన్యాలు సంపదనే, దానికంటే ముఖ్యంగా యోగం అనేది ఒక సంపద. ఈ యోగాన్ని మనం కాదు ప్రవేశపెట్టింది, ఎప్పుడో శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వాపర యుగంలోనే అతను చెప్పి యోగాచార్యుడైపోయాడు. ఆ యోగం ఆ రోజే ప్రారంభించాడు. మొత్తానికి మన దేశం యోగ సంపదతో పరిపూర్తి కావాలని చెప్పేసి ఈ సార్వత్రిక ఈ ఉత్సవం ప్రధానమంత్రి గారి సమక్షంలో ఇది జరగబోతూ ఉన్నది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీన్ని పురస్కరించుకొని మొత్తము భారతదేశంలో నిర్వ నిర్వహింపబడుతున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని యోగకు ప్రాధాన్యతను కల్పిస్తూ మన ప్రభుత్వము, ఆంధ్ర ప్రభుత్వము, విశేషంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ యోగా దినోత్సవానికి సంబంధించిన పూర్తి స్థాయి సన్నాహాలను జూన్ పదిహేనో తారీఖు ఒక విడతగా అయింది. పంతొమ్మిది తారీఖులో కూడా చేపడుతున్నది. ఈ యోగాను మనం ప్రోత్సహించాలా? ప్రోత్సహించి వదిలిపెడితే సరిపోదు ఇది. దీనివల్ల మనకు ఏమంటే శారీరకంగా మాత్రమే కాదు, ఇది మానసికంగా కూడా మనకు పుష్టినిస్తుంది అని చెప్పేసి. ఆత్మ ఇది శరీర మనస్సుల యొక్క సంయోగం. మనస్సు ఒక చోట ఉంటుంది, మన శరీరం ఒక చోట ఉంటుంది. ఒకే చోట ఉన్నా సంబంధం లేకుండా పోయి ఉంటుంది. మనం ఎవరో ఏమో అడుగుతుంటారు, తీసి ఇస్తుంటాం, మనస్సు ఉండదు, ఎక్కడో ఆలోచన చేస్తూ ఎక్కడో ఇస్తుంటాం. ఉదాహరణ ఇది అన్నిటికీ కాదు. కృష్ణుడు విదురుని ఇంటికి వచ్చాడట. విదుర, నాకు ఆకలి అవుతుంది, పలహారం పెట్టు అని. అతనికి ఆకలి ఏముంది, ఏమీ లేదు. కానీ అయినా విదురుని అనుగ్రహించాలని వచ్చాడు. ఆ భక్తి పరవశ్యంలో మనస్సు విదురుని శరీరంలో లేదట. కృష్ణ పరమాత్మ, ఆ పరమాత్మ ఆత్మ దగ్గరికి ఇతని మనస్సు వెళ్ళిందట.
అరటిపండు తీశాడు, పైనుండే తొక్కను అతని చేతిలో వేసి కృష్ణుని చేతిలో పండు కింద వేసేశాడు. కృష్ణుడు దాన్ని తినేశాడు. మనమే అలాగిస్తే తిరిగి వారి ముఖాన్ని కొడతాం. అయితే కృష్ణుడు ఇతని మనస్సు నా దగ్గర ఉంది, ఇతడిచ్చే పదార్థం కాదు నాకు కావాల్సింది, అతని మనస్సు నాకు కావాలా. భగవంతుడు అడిగేది మనస్సు. అంటే శరీరము మనస్సు ఇప్పుడు మనకు ప్రకృతంగా అది ఆధ్యాత్మిక విషయాలని చెప్పాను. ఇక మన దిన దైనందిన జీవితంలో శరీర మనస్సుల యొక్క కలయిక జరగాలన్నట్టయితే, జరిగితే మాత్రమే మన జీవనయాత్ర బాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ శరీర మనస్సుల యొక్క ఆత్మల యొక్క కలయిక కావాలా, తద్వారా ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకురావాలన్నదే దీని యొక్క లక్ష్యము. యోగం అంటే మనం ఏం భావిస్తామంటే అది ఒక వ్యాయామం అని చెప్పేసి అలా కల్పిస్తాం. అది కేవలం వ్యాయామం మా-, వ్యాయామం నిజమే, అయితే కేవలం ఒక వ్యాయామం ఎక్సర్సైజ్ మాత్రం కాదు. ఇది మన సంస్కృతి, మన ఆధ్యాత్మికత, మన జీవిత ధర్మానికి ఒక మూలమైంది అని చెప్పేసి దీన్ని ప్రతి ఒక్కరూ దినచర్యగా అంగీకరించాలా. ఏదో ఎప్పుడో యోగా దినం రోజు మనం ఇలా కూర్చుంటే కాదు, నిత్యము కాసేపైనా ఆ యోగను ఆచరించినట్టయితే వారి యొక్క మనస్సు స్వచ్ఛతంగా ఉండేది మాత్రమే కాదు, వారి యొక్క దినచర్యలు కూడా అతి ఉత్సాహంగా చేయగలుగుతారని చెప్పేసి ప్రశాంతమైన జీవితాన్ని నడపడానికి సాధ్యమవుతుంది. అదే ఉద్దేశము తిరుమల తిరుపతి దేవస్థానం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు మనకి ఇక్కడ యోగా మాస్టర్ గారిని నా
టూ లాక్ చేయండి. త్రీ ఫోర్ ఫైవ్ పాదాల మీద నిల్చోండి. Good, very good. Okay, నెమ్మదిగా డౌన్, స్లోగా రిలాక్స్. ఏ ఆసనం ఇది? తాడాసన. నెక్స్ట్ పాద హస్తానాసనం. ఈ విధంగా ఎవరు చేయొద్దు, చూడండి. డెమాన్స్ట్రేషన్ చేసినప్పుడు చూడండి అమ్మా.